జిల్లా స్థాయి యువ ఉత్సవ్ని జేఎన్టీయూ అనంతపురం ఆడిటోరియంలో నిర్వహించడం జరిగింది. నాతో పాటు ముఖ్య అతిథులుగా, విశేష అతిథులుగా వీసీ జేఎన్టీయూ, ప్రిన్సిపల్ జేఎన్టీయూ, జిల్లా యూత్ అధికారి మరియు ఎన్ఎస్ఎస్ వివిధ ఆఫీస్ బేరర్స్ అందరూ కూడా పాల్గొనడం జరిగింది. చాలా చక్కటి పర్ఫార్మెన్స్తో ఈనాటి కార్యక్రమం మొదలైతే ఆరు కేటగిరీస్లో వివిధ పోటీలు కూడా ఇక్కడ మొదలైంది. అక్కడ ప్రతి పోటీలకి జడ్జెస్ మరియు అబ్జర్వర్స్ని కూడా పెట్టడం జరిగింది. ఇక్కడ ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళు స్టేట్ లెవెల్లో కూడా వెళ్తారు. ఈ మంచి అవకాశాల్ని మనము ఉపయోగించుకొని, అంటే పదిహేను నుంచి ఇరవై తొమ్మిది సంవత్సరం ఉన్న- ఉన్నారు కాబట్టి యువకులు ఎట్లా ఉండాలి, మీ ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ ఎట్లా చేసుకోవాలి, అలాగే యూత్ రెడ్ క్రాస్ మెంబర్షిప్ కావచ్చు, ఎన్ఎస్ఎస్లో భాగస్వామ్యం తీసుకోవడం కావచ్చు, ఇవన్నీ చెప్తూ అనంతపురం జిల్లాలో యువకులకి ఒక మంచి భవిష్యత్తు తీర్చిదిద్దే ఆ, కార్యక్రమం ఈరోజు మొదలైంది.